రాజకీయంలాగా చెయ్యాలి, అదేదో ఒక కార్పొరేట్ కంపెనీ సీఈఓ లాగా చేయకూడదు. ఇది ఆయన చంద్రబాబు గారి దగ్గర చూసి నేర్చుకోవాలి. jagan కంటే ముందే వ్యాపారస్తుడు చంద్రబాబు నాయుడు. ఆయన హెరిటేజ్ వాడు కొత్తగా పెట్టలేదుగా, ఆయన ఏనాడో పెట్టుకున్నారుగా.
అవును.
ఆ తర్వాత కాలంలో అప్పటికి చంద్రబాబు నాయుడు హెరిటేజ్ వ్యాపారం నడిపే రోజుల్లో రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఏ వ్యాపారం లేదు, ఆ మైన్ తప్ప.
హ్మ్. అవును.
అట్లాంటిది ఆ తర్వాత తిను ఈ అదేది పవర్ ప్లాంట్లు పెట్టడం, ఇంకోటి ఇంకోటి పెట్టడం, సక్సెస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి బిజినెస్ మ్యాన్గా. కానీ ఈయనలోని బిజినెస్ మ్యాన్ కమ్ పొలిటీషియన్గా మిగిలిపోయాడు, కానీ పొలిటీషియన్ కమ్ బిజినెస్ మ్యాన్గా లేడు ఆయన. అదే చంద్రబాబు నాయుడు పాలిటిక్స్ను పాలిటిక్స్ లాగానే చేస్తాడు. రాజకీయాన్ని తింటారు, తాగుతారు, ఏమైనా చేస్తారు రాజకీయంతోనే. ఆయన ఇరవై మూడు స్థానాలే వచ్చిన రోజున దారుణమైన పతనం కదా ఆ రోజున, సభని పారిపోలేదే.
అవును.
సరే, ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా వచ్చింది, అది పద్దెనిమిది దాటి ఉంది కాబట్టి, ఇంకొకళ్ళు ఎవరు లేరు కాబట్టి. ఆయన సభకు వచ్చినప్పుడు వీళ్ళందరూ వెటకారం చేశారా లేదా? చాలా కామెడీ చేశారు, చాలా మాటలు మాట్లాడారు,
అవును. jagan గారే మాట్లాడారు.
అపహాస్యం చేస్తే నేను ఎట్టంటే చాలా చూశాను, ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాం, కింద పడుతుంటాం, పైకి లేస్తుంటాం, మళ్ళీ వస్తుంటామంటే ఇక జీవితంలో రాలేవు నువ్వు అని వీళ్ళు వెటకారం కూడా చేశారు.
అసెంబ్లీలో.
ఏమైంది?
అవును.
బేసిక్గా ఉన్నాడు ఆయన మూడేళ్ల పాటు ఉన్నాడు, రెండున్నరేళ్ల పాటు, రెండున్నరేళ్ళు చివరి రెండున్నరేళ్లే తను సభ నుంచి పక్కకి వెళ్ళిపోయింది. బట్ రెండున్నరేళ్ళు ఆయన సభలో ఉన్నాడు కదా, మాట్లాడాడు కదా, వివిధ అంశాల మీద మాట్లాడాడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
jagan మాట్లాడడం, దానికి ఆయన ఆన్సర్ చేయటం, మళ్ళీ jagan మాట్లాడడం, ఏం జరిగినాయి కదా.
హ్మ్.
మరి ఇక్కడ ఈ ఈ వీళ్ళకేమైంది సమస్య?
అవును.
అట్లాగా మేము ఇచ్చాం అవకాశం అంటే అది మీరేమి ఉదారంగా ఇవ్వలా, దానం చేయలా, రూలు కాబట్టి ఇచ్చావు నువ్వు ప్రతిపక్ష హోదా.
హ్మ్. అవును. ఇరవై మూడు వచ్చినాయి కాబట్టి. అదే పద్దెనిమిది కన్నా తక్కువ వస్తే ఇస్తారా?
అది ఏమన్నా నువ్వే చెప్పావు కదా, ఓ నలుగురు నేను కాదనుకుంటే నీ ప్రతిపక్ష హోదా పోయేదనేది.
హ్మ్. అది.